హలో అండి, నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ఆరోగ్యంగా ఉండాలంటే ఇంటి వంట తినాలి మరి. అందుకే ఇంటి వంట తిందాం, ఆరోగ్యంగా ఉందాం. ఈరోజు నేను మీ Rajalakshmi, Lakshmi Priya veg cooking videos స్వాగతం. ఈ వీడియోలో రెండు రకాల సకినాలైతే చూపించబోతున్నానండి. ఇవి రెండు కూడా మంచి రెసిపీస్ అండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ చలికాలంలో తప్పకుండా తినవలసిన రెసిపీ అండి ఇది. మిస్ కాకుండా ఈ వీడియోని చూసి తప్పకుండా చేసుకోండి. ఈ రకంగా సకినాలు చేయవచ్చని చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. తెలియని వారి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. రెండు రకాల సకినాలు అయితే చూపించబోతున్నాను. ముందుది ఈజీగా చేసుకునే సకినాలండి. పొడి పిండితో సకినాలు. మనము బియ్యం నానబెట్టి మిల్లుకిచ్చి లేదా ఇంట్లో మిక్సీలో పొడి కొట్టుకుని జల్లించుకొని చేయక్కర్లేదండి. పొడి పిండి ఉంటే చాలు. మెత్తగా పట్టించిన పొడి పిండి, ఇంట్లో పట్టించిందైనా బజార్లో కొన్నదైనా పిండి తీసుకోవాలండి. ఇక్కడ నేను కేజీ పిండి అయితే తీసుకున్నాను. ఇది నేను రేషన్ బియ్యము కడిగి ఆరబెట్టి పిండి పట్టించుకున్నానండి. రేషన్ బియ్యము కడిగి ఆరబెట్టి మిల్లుకిచ్చి పట్టించానండి. ఆ పిండి తీసుకున్నాను. గ్లాస్ కొలతలతో అయితే ఐదు గ్లాసుల పిండి అయితే వచ్చిందండి. అదే వెయిట్లో వచ్చేసి కేజీ పిండి అయితే తీసుకున్నాను. దీన్ని ఒక పెద్ద గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఈ విధంగా కొలుచుకున్న పిండిని అయితే పిండి మెత్తగా ఉండాలండి, చాలా మెత్తగా ఉండాలి. ఒకవేళ మీరు బయట పట్టించుకుంటే ఒకసారి జల్లించుకోండి. తర్వాత నువ్వులు వేసుకోవాలండి. ఈ సకినాలకి మెయిన్ నువ్వులు కదండి. కేజీ పిండికి పావు కేజీ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు కూడా గ్లాస్ కొలతలతో చూపిస్తాను, అలాగే వెయిట్లో కూడా చూపిస్తాను. వెయిట్లో వచ్చేసి మనకి రెండు వందల యాభై గ్రాముల అదే గ్లాస్ కొలతలతో అయితే గ్లాసు మీద కొద్దిగా వచ్చిందండి, ఒక చిన్న గ్లాసు. అలాగే రెండు గుప్పెళ్ళ పైన వచ్చిందండి నువ్వులు, అవి వేసుకున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల వాము, అలాగే ఒక గుప్పెడు ఉప్పు వేసుకున్నాను. కేజీ పిండికి ఇలా గుప్పెడు ఉప్పు అయితే వేస్తానండి నేను ఎప్పుడు. రుచికి సరిపడా మీరు వేసుకోండి. తర్వాత వంద గ్రాముల బటరు కరిగించి వేసుకోవాలండి. బటరు బాగా పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదంతా కలిపిన తర్వాత ఒకసారి రుచి చూసుకోండి, ఉప్పు సరిపోతుందో లేదో. తర్వాత నీళ్లు పోస్తూ బాగా కలిపేసుకోవాలండి. ఈ పిండిని ముందు మామూలు సకినాల్లాగా వెంటనే పోయకుండా ఒక గంట సేపు నాననివ్వాలి. పిండిని బాగా నానిన తర్వాత కావాల్సినంత పిండిని ప్లేట్లోకి తీసుకుని బాగా మర్దన చేసుకుని తర్వాత సకినాలు చేసుకోవాలండి.
ఈ సకినాల్ని ఒక మందపాటి బట్ట పైన చుట్టుకోవాలండి. ఎందుకంటే దీనిలో తడి ఉంటుంది కదా, తడి పీల్చుకోవాలి బట్ట. అందుకని ఈ విధంగా నేను బెడ్షీట్ అయితే వేసుకున్నాను. అదే మీరు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోకూడదండి. ఎండాకాలం అయితే ఈజీగా ఆరిపోతుంది తడి. చలికాలం కదండి, తడి ఆరదు. అందుకని మందపాటి బెడ్షీట్స్ వేసుకోవాలి. లేదంటే పలచగా ఉంటే రెండు పొరలు వేసుకుని మీరు సకినాలు అయితే చేసుకోవాలండి. సకినాలు అయితే పోసుకోవాలి. ఈ సకినాల పిండితో ముందుగా గౌరమ్మను చేసి పసుపు కుంకుమ పెట్టిన తర్వాతే ఆ గౌరమ్మ చుట్టూ ముందుగా మూడు చుట్లు చకినం చుట్టుకున్న తర్వాత మిగతా చకినాలు వేసుకోవాలి. అయితే ఈ విధంగా చేసుకున్నది ఆఖరణ మనం తీసుకోవాలండి. గౌరమ్మను మాత్రం తులసి కోటలో పెట్టేసుకోవాలి. ఇంకా మొదటి నుంచి చేస్తున్నామండి ఈ ఆచారం. ఈ తెలంగాణలో ఇలాగే చేస్తారు, నేను కూడా అదే ఆచారాన్ని పాటిస్తున్నాను. ఈ పొడి పిండితో చకినాలు కాస్త లావుగానే వస్తాయండి, మరి మామూలు చకినాల్లాగా సన్నగా రావు. అందుకని మందపాటి బెడ్షీట్ మీద వేసుకోవాలి. దానికి ఉన్న తడంతా పీల్చేస్తుంది. మొత్తం అన్ని సకినాలు చేసిన తర్వాతే మనము మూకుడు పెట్టుకుని నూనె పోసుకుని కాల్చుకోవాలి. కొన్ని చేసిన తర్వాత కాల్ కాల్చుకుందామంటే ఈ చకినాలు పిండిలోని తడి ఆరిపోదండి. అదే ఎండాకాలం అయితే ఆరిపోతుంది. మన చలికాలం కదండి, బాగా చలి ఉంది ఇక్కడ మన హైదరాబాద్లో. అందుకని ఆ తడంతా కూడా పీల్చుకోవాలంటే మొత్తం చకినాలన్నీ వేసిన తర్వాతే, పిండంతా అయిపోయిన తర్వాత మనము మూకుడు పెట్టుకుని ముందుగా వేసినవి తీస్తూ మూకుడులో వేసుకుంటూ కాల్చుకోవాలండి. సకినాలన్నీ వేయడం అయిపోయాయండి. స్టవ్ ఆన్ చేసి నూనె సరిపడా పోసేసుకున్నాను. నూనె కాగే లోపల ఇక్కడ నేను ప్లేట్లలోకి ముందుగా వేసినవి ఆరిపోయిన సకినాలు తీసుకుంటున్నాను. ఇలా అట్ల కాడతో ప్లేట్ పై తీసుకోవాలండి. ప్లే ప్లేటు ఉల్టా పెట్టి దానిపైన తీసుకోవాలండి. మెల్లగా నూనెలోకి జార విడుస్తారు. అయితే ఈ సకినాలు తీయడానికి, అలాగే తీసిన తర్వాత కలపడానికి, వేయించిన తర్వాత తీయడానికి అట్ల పుల్ల, ఇవన్నీ సపరేట్ వస్తువులు ఉంటాయండి. జగిత్యాల్లో నేను అక్కడ ఉన్నప్పుడు చూశాను. ఆ సకినాలు తీయడానికి ప్లేట్లు వేరే ఉంటాయి ఉంటాయి తీయడానికి అట్ల పుల్ల వేరే ఉంటుంది. ఇప్పుడు మన దగ్గర అవన్నీ ఉండవు కదండి. మామూలు చట్రాలతోటే ఈ విధంగా టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ సకినాలు ఎక్కువగా నూనె అయితే పీల్చవండి. మనము ఏ పిండితో చేసినా కూడా సకినాలు ఎక్కువగా నూనె పీల్చవు. ఈ సకినాలు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలండి. ముందు పెద్ద సైజు సకినం తీయాలి, దానికి సరిపడా సైజుదే ఇంకోటి కూడా తీసి దానిపైన పెట్టుకోవాలి. అలా మూడు ఒకదానిపైన ఒకటి పెట్టుకుని తెచ్చి మెల్లగా అట్ల కాడతో ఈ విధంగా నూనెలోకి జారవిడవాలి. సకినాల్ని హై ఫ్లేమ్లోనే వేయిస్తూ ఉండాలండి. ఎంతో రుచిగా ఉండే పొడి పిండితో చేసిన సకినాలు అయితే రెడీ అయిపోయి, ఇవి మామూలు సకినాల కంటే డిఫరెంట్గా ఉంటాయి కాస్త టేస్ట్. ఇవి కూడా చాలా రుచిగా ఉంటాయి. చాలా క్రిస్పీగా తింటూ ఉన్న కొద్ది తినాలనిపించే సకినాలు అయితే రెడీ అండి. పొడి పిండితో సకినాలు మీకు ఎలా అనిపించినాయో కామెంట్లో నాకు చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చూడండి ఎంత గుల్లగా వచ్చాయి, క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయండి ఈ చకినాలు. మామూలు చకినాల కంటే కూడా డిఫరెంట్ టేస్ట్ తోటి ఉంటాయి. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. ఇప్పుడు పొడిపిండితో సకినాలు చూసారు కదండి. ఇప్పుడు మరో రెసిపీ జొన్నలతో, జొన్న పిండితో ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దామండి. అవే సకినాలు బియ్యము అలాగే జొన్నలు కలిపి ఈ సకినాలు చేసుకోవచ్చండి. ఈ రెసిపీ కూడా మీరు ఎక్కడ చూసుండరు. ఈ రెసిపీ గురించి తెలిస్తే మాత్రం నాకు కామెంట్స్లో చెప్పండి. తెల్ల జొన్నలు, పాలిష్ తక్కువ పట్టిన బియ్యముతో వాడి ఈ సకినాలు అయితే చేసి చూపిస్తున్నాను. బ్రౌన్ రైస్ అయితే ఇంకా మంచిదండి. నేను ఇక్కడ పాలిష్ తక్కువగా పట్టిన బియ్యంతో చేసి చూపిస్తున్నాను. మామూలు బియ్యము, నువ్వులతో చేసిన సకినాలు, వీటిలో కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉంటాయి అనుకునే వాళ్ళు ఈ విధంగా జొన్నలతోటి అలాగే బ్రౌన్ రైస్ తోటి మీరు సకినాలు చేసుకోండి. ఇవి చాలా హెల్దీ అయిన రెసిపీ, తప్పకుండా ట్రై చేయండి. ఇవి చేయడానికి ముందుగా తెల్ల జొన్నలు తీసుకున్నానండి. ఇవి కేజీ జొన్నలు అయితే తీసుకున్నాను. గ్లాస్ కొలతలతో అయితే నాలుగు గ్లాసులు అయితే వచ్చాయి. అందుకే మీకు కొలిసి చూపిస్తున్నాను, గ్లాస్ కొలత కావాలనుకునే వారి కోసం. వెయిట్లో అయితే కేజీ జొన్నలండి ఇవి. కొలిస్తే మాత్రం నాలుగు గ్లాసులు వచ్చాయండి గ్లాస్ తోటి. ఈ జొన్నలు బాగా కడుక్కుని రాత్రంతా నానబెట్టుకోవాలి. అలాగే బియ్యాన్ని కూడా కడుక్కుని నానబెట్టుకోవాలండి. అర కేజీ బియ్యం, కేజీ జొన్నలకి అర కేజీ బియ్యం తీసుకోవాలి. బియ్యాన్ని కూడా రాత్రి నాలుగు సార్లు కడుక్కుని నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ప్రొద్దుటే ఇలా వడగిన్నెలో వేసుకుని వాడేసుకోవాలండి. వాలుగా పెట్టాలండి. వాలుగా పెడితే నీరంతా ఎగిరిపోతుంది. బియ్యంలో తడి మన చేతికి అంటుకోకూడదండి, బియ్యం తడిగా ఉండాలి. తర్వాత అదే విధంగా జొన్నల్ని కూడా వడబుట్టలో వేసుకుని నీళ్ళ నీళ్ళంతా కిందకి వాడిపోయిన తర్వాత జొన్నల్ని ఈ విధంగా బట్ట మీద ఆరబెట్టుకోవాలి. జొన్నల్లో తడి ఉండాలి కానీ మన చేతికి అంటుకోకూడదు. ఇవి ఫ్యాన్ కింద ఆరబెట్టుకోకూడదండి, నీడనే ఆరబెట్టుకోవాలి, ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి, ఎండలో ఆరబెట్టుకోకూడదు. ఈ విధంగా ఆరిన జొన్నల్ని బియ్యాన్ని కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ మెత్తగా పిండి చేసుకోవాలండి. ఈ విధంగా పిండి అయితే అవుతుందండి. తర్వాత అంతా కూడా అయిపోయిన తర్వాత ఒకసారి జల్లించుకోవాలి. మళ్ళీ జల్లించగా వచ్చిన పైన పొట్టుని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకుని మళ్ళీ ఒకసారి జల్లించుకోవాలి. ఈ విధంగా వచ్చిన పిండిని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకోవాలండి.
వంద గ్రాముల బటరు కరిగించి వేసుకోవాలండి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ల వాము వేసుకోవాలండి. ఇలా నలిపి వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత నువ్వులు వేసుకోవాలండి. కేజీకి పావు కేజీ చొప్పున. ఇక్కడ మనం కేజీ జొన్నలకి ఒక పావు కేజీ నువ్వులు, అలాగే పైన బియ్యము అర కేజీ కాబట్టి అర కేజీకి పావు కేజీలో సగము నువ్వులు వేసుకోవాలంటే కే ఒక గ్లాసు మళ్ళీ గ్లాసున్నర నువ్వులు వేసుకోవాలి. అలాగే గుప్పెడు ఉప్పు వేసుకోవాలండి. నేను ఎప్పుడూ కూడా కేజీ పిండికి గుప్పెడు ఉప్పు వేస్తాను. అది రాళ్ల ఉప్పు పొడి చేసుకున్నది వేస్తానండి. ఆ విధంగా వేస్తాను. మీరు ఆ కొలత కాకుండా మీరు నార్మల్గా మీరు తినే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని పిండి కలుపుకోండి. ఈ విధంగా నీళ్లు పోసి పిండి కలిపిన తర్వాత కొద్దిగా పిండిని చిన్న గిన్నెలోకి తీసుకుని పిండిని బాగా కలుపుతూ అవసరమైనంత జారుడుగా చేసుకోవాలండి. అంటే సెకనం పోయడానికి వీలుగా మనము పిండిని కలుపుకోవాలి. అవసరమైతే కొద్దిగా నీళ్లు పోసుకోవాలండి. పిండి ఆరిపోతూ ఉంటుంది, గట్టిపడిపోతూ ఉంటుంది. అందుకని మళ్ళా పిండికి పిండిలో కొద్దిగా నీళ్లు పోసుకుని గట్టిగా పిసుక్కుంటూ పిండిని కలుపుకుంటూ ఈ విధంగా చకినాలు అయితే చేసుకోవాలండి. చూడండి, బట్ట మీద ఈ విధంగా రౌండ్గా కావాల్సినన్ని చుట్లు చుట్టుకోవాలి. ముందుగా అయితే గౌరమ్మను చేసుకోవాలి. ఆ గౌరమ్మ చుట్టూ ముందు ఒక చకినం చుట్టుకోవాలి. ఇది ఇది సాంప్రదాయంలో ఒక భాగం అండి. చకినాలు చేయడంలో తప్పనిసరిగా ఇలాగే చేస్తారు తెలంగాణలో. ఈ విధంగా చకినాలన్నీ చుట్టేసుకున్న తర్వాత వీటిని నూనెలో కాల్చుకోవాలండి. చలికాలం కదండి, బట్ పిండిలో ఉండే తడి పీల్చుకోవాలంటే మందపాటి బెడ్షీట్ వేసుకోండి. చకినాలన్నీ వేసేసాను. ఇప్పుడు ప్లేట్లోకి అట్లకాడ సాయంతో తీసుకోవాలండి. ఇలా పళ్ళెము తిరగేసి ఒకే సైజు అన్నీ కూడా ఒకదానిపైన ఒకటి పెట్టుకోవాలి. ఒకటి చిన్నది ఒకటి పెద్దది పెడితే అవి విరిగిపోతాయండి. అందుకని ఒకే సైజు ఉన్నవి తీసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా నూనెలో వేసుకుని కాల్ చేసుకోవాలండి. అంతే అండి. మీడియం ఫ్లేమ్లోను అలాగే హై ఫ్లేమ్లోను పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. కొంచెం మంట ఎక్కువగానే ఉంచుకోవాలి. వేసిన వెంటనే మరీ హై ఫ్లేమ్లో ఉండకూడదు. వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. అంతే అండి. రెండు వైపులా తిప్పుకుంటూ ఈ సకినాలు చక్కగా కాల్చుకోవాలి. ఇవి మామూలు సకినాల కంటే కొంచెం ఎక్కువ రంగే ఉంటాయండి. ఎందుకంటే జొన్నలు రంగు తెల్లగా ఉండవు కదా, జొన్న పిండి అంత తెల్లగా ఉండదు కదా, అందుకని మామూలు సకినాల కంటే కొంచెం రంగు ఎక్కువగానే ఉంటాయి.
కొద్దిగా లైట్ బ్రౌన్ రంగులోకి వస్తాయి కాల్చిన తర్వాత. ఈ విధంగా కాల్చుకుని ఒక టిష్యూ పేపర్ ఉన్న పళ్ళెంలోకి తీసుకోవాలి. ఎక్కువగా ఉన్న ఆయిల్ అంతా ఆ పేపర్ పీల్చేస్తుంది. అంతే అండి. చూడండి, మామూలు సకినాలాగే సన్నగా చక్కగా వచ్చాయి. కానీ రంగు మాత్రం కొంచెం డార్క్గా ఉంటాయి మామూలు సకినాల కంటే. టేస్ట్ అయితే వాటికంటే మించి ఉంటాయండి టేస్ట్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. రెండు రకాల సకినాలు అయితే మీకు ఇక్కడ చేసి చూపించాను. అందులో ఏ రెసిపీ మీకు బాగా నచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా మీ మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోల్ని మరికొద్ది మందికి రీచ్ అవుతాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ జొన్న పిండితో సకినాలు తప్పకుండా చేసుకోండి. చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. ఒకటికి నాలుగు తిన్నా కూడా ఏమీ కాదండి. మనం ఇక్కడ వాడింది జొన్నలు, అలాగే బ్రౌన్ రైస్ అంతే కదండి. హెల్దీ అయిన రెసిపీ. సకినాలు అయితే సూపర్గా వచ్చాయండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఒక్కసారి ఇలా మీరు ట్రై చేయండి. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి. Thank you for watching.